ఈ పర్యటనలో భాగంగా నేను ఎన్ని కిలోమీటర్లు నడిచానో, ఎన్ని కొండలు ఎక్కి దిగానో, ఎన్ని నదులు, వాగులు, రోడ్లు దాటానో తొంభై శాతం మా నడక చీకట్లోనే సాగింది. టార్చ్ వేసుకునే అవకాశం కూడా ఉండేది కాదు. కటిక చీకట్లో చేతికర్రనే కాళ్ళు కాళ్ళు కళ్ళు కాలుగా చేసుకుని కొండలపైన, రోడ్లపైన, పొలాల గట్లపైన ఎన్నెన్ని గంటలు నడిచాము. నిద్రిస్తూనే నడుస్తూనే నిద్రపోవడం, నిద్రిస్తూనే నడవడం ఎంత అనుభవంలోకి వచ్చిందో. నడిచి నడిచి అలసిపోయి పడుకొని నిద్ర లేచాక నన్ను అక్కడికి తీసుకెళ్లిన గెరిల్లా బృందానికి కమాండర్ గా ఉన్న కామ్రేడ్ భీకరంగా కనిపించే ఓ కొండల వరుసను చూపిస్తూ, ఇదిగో ఈ రాత్రికి మనం ఎక్కాల్సిన కొండలు అవే అని టీజింగ్ గా నవ్వుతూ చెప్పేవాడు. నాకు గుండె జారినంత పనయ్యేది. కానీ తప్పేదేముంది. సాయంత్రము ఆరు గంటలకే అన్నం తినేసి సంధ్య చీకట్లు అమ్ముకు కమ్ముకుంటుంటే ఎప్పుడు అంచనాలకు మించి సాగే నడకకు నేను తప్పక సన్నద్ధము చేసుకోవాల్సిందే. మా అమ్మ నన్ను ఎప్పుడు ఒంట్లు ప్రాణము అంటుండేది. అటువంటిది ఇంత ప్రయాసను నేను ఎలా భరించాను? దారి పొడుగుతా ప్రజల సహకారము, మావోయిస్టు పార్టీ కార్యకర్తల సహకారము, చలిములియా సంఘం కార్యకర్తల సహకారము లేకుంటే నేను ఒక్క అడుగు కూడా వేయలేకపోయేదాన్ని. నా బరువు మోసి నన్ను ఆగుదామన్నప్పుడల్లా ఆగి, బాగా అలసిపోయినప్పుడు గ్లూకోజ్ నీళ్ళు, చక్కెర నీళ్లు కలిపి ఇచ్చి, బిస్కెట్లు మరొకటో తినడానికి ఇచ్చి, పరిస్థితి ఏమాత్రం అనుకూలించిన నా ఒక్కదానికి టార్చీ లైటు వేసుకునే లగ్జరీని కల్పించి, అవసరమైన చోట చేయి పట్టుకొని సైతం నడిపించి, ఇంకా ఎన్నో రకాల, ఒక్క మాటలో చెప్పాలంటే నన్ను వాళ్ళు భుజాల మీద మోయడం తప్ప మిగతావన్నీ చేసేవారు. నా బిడ్డ మా కడుపులో పుట్టడము అది ఒక వరం అనుకుంటా నేను. ఆ మేము ఏ జన్మలో పుణ్యం చేసినామో ఏమో గాని ఇంత పేరు వచ్చుడు నా బిడ్డకు మహిళా లోకానికే ఇది ఒక గుర్తింపు.